తల్లిదండ్రులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు మరియు పెద్దలందరికీ పేరు పేరున నమస్కారములు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము మీ అందరితో ఒక మంచి శుభదినంగా చెప్పవచ్చును సందర్భాన్ని జరుపుకుంటున్నాం. అదే ఈ రోజు నిర్వహిస్తున్న మెగా పేరెంట్ మీటింగ్. ఇక్కడికి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ఘన స్వాగతం. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదా. నా పేరు భీమిలిపట్నం ఉత్తేజ్. మా అమ్మ పేరు భీమిలిపట్నం రవాణ. మా నాన్న పేరు భీమిలిపట్నం అప్పలరాజు. మా క్లా మా తరగతి టీచర్ పేరు ఏ మనీ టీచర్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నాకు ఈ పాఠశాల అంటే చాలా ఇష్టం. నాకు ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చదువుతున్నాను. ఎందుకంటే మా పాఠశాలలో విశాలమైన తరగతి గదులు, ప్రశాంతమైన వాతావరణం, మరుగుదొడ్లు మరియు మా కోసం నిరంతరము శ్రమిస్తున్న, రోదన చేస్తున్న మా ఉపాధ్యాయులు, చక్కని రుచితో వంటలు వండుతున్న వంట ఆంటీలకు, రోజు పాఠశాలను శుభ్రం చేస్తున్న మా ఆయా, ఇటువంటి సౌకర్యాలతో మా పాఠశాలను ఉండడమే కారణంగా చెప్పవచ్చును. ఈ రోజుగాను సుందరంగా అలరించడం నాకు ఇంకా బాగా నచ్చింది. ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. నమస్కారములు.